కౌండిన్యగోత్రోద్భవస్యాం అఖిలాండేశ్వరి నామధేస్యాం సకుటుంబానాం తపాలకాయ గోత్రోద్భవస్యాం లక్ష్మణనామధేస్యాం కావ్యానామధేస్యాం సకుటుంబానాం తతః కౌండిన్యగోత్రోద్భవస్యాం శ్రీనివాస గౌనామధేస్యాం సుమసుప్రియానామధేస్యాం కార్తికేయనామధేస్యాం కామాక్షి నామధేస్య సకుటుంబానాం తః సకుటుంబానాం సబాంధవానాం సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయవైరార్గైశ్వర్య పరమేశ్వర పరమేశ్వర అనుగ్రహ సంపూర్ణ కరుణకటాక్ష వీక్షణ ఫల సిద్ధ్యర్థమిదాశక్తి పుణ్యలింగేశ్వర స్వామినః అభిషేకార్చన పూజామహం కరిష్యే.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. దివ్యమంగళానందమంగళకర్పూరమంగళ నీరాజనం సందర్శయామి. నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర హర హర నమః. శివార్పణమస్తు. ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
ఓం నమ శివాయ. ఇక్కడ జ్యోతిర్లింగాలు కడుతున్నారు. మనం ఎక్కడెక్కడో చూడలేనివన్నీ ఇక్కడ స్వామిని మనం దర్శించుకోవచ్చు. నాకు చేతనైంది ఇక్కడ వచ్చి ఇటుకలకి సాయం చేశాను నేను. మీ అందరూ కూడా వచ్చి ఇక్కడ సాయం చేయాలని కోరుకుంటున్నాను. నవంబర్ ఫస్ట్న ఇక్కడ ప్రతిష్ట ఉంది, జ్యోతిర్లింగాల ప్రతిష్ట. అందరూ రావాలని కోరుకుంటున్నాను. మేమందరం ఎప్పటి నుంచో వస్తున్నాం, వస్తాం, మీరందరూ కూడా రావాలి. నమస్తే, ఓం నమ శివాయ.
నా పేరు సుప్రియ. నేను ఇక్కడ వనస్థలిపురం నుంచి వచ్చానండి. ఇక్కడ మా వదినతోటి వచ్చాను. ఇక్కడ టెంపుల్ ద్వాదశ జ్యోతిర్లింగాల టెంపుల్ ప్రతిష్ఠిస్తున్నారు. ద్వాదశ జ్యోతిర్లింగాలు పెడుతున్నారు ఇక్కడ టెంపుల్లో. మేము ఇక్కడ మా చేతులతోటి కూడా టెంపుల్కి ఇటుక సాయం చేశాము. మీరు అందరూ కూడా వచ్చి ఇక్కడ దేవుణ్ణి దర్శించుకొని మీరు కూడా దీంట్లో పాల్గొనాలని మా కోరిక అండి.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy క్షేత్రం.
స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం డాట్ ఓఆర్జీ లేదా eight six eight six four three four four three four, eight six eight six four seven four four seven four నంబర్లను సంప్రదించండి.